పెద్దపల్లి వ్యవసాయ జరిగిన యువకుడి హత్యపై డీసీపీ కరుణాకర్ వివరాలు వెల్లడించారు నిందితుడు సంతోష్ భార్యతో మృతుడు కుమార్ కు వివాహేతర సంబంధం ఉందని ఆయన తెలిపారు నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని వెల్లడించారు దర్యాప్తు అనంతరం మరిన్ని వివరాలు బయటకు వస్తాయని పేర్కొన్నారు ఈ రోజు మధ్యాహ్నం సుమారుగా రెండున్నర గంటల సమయంలో పెద్దపల్లి టౌన్లో అగ్రికల్చర్ మార్కెట్ యార్డు లోపల ఒక మర్డర్ జరిగింది దీంట్లో డిసీజుడు వచ్చి కోలం కుమార్ ఇతను అప్పన్నపేటు అగేజీకి సంబంధించిన పెద్దపల్లి మండలం ఈ కేసులో అక్యూజుడు సంతోష్ కుమార్ వేణుకల సంతోష్ కుమార్ అతన్ని అతితో పొడిచి చంపడం జరిగింది దీనికి సంబంధించి ఇద్దరి మధ్యలో అక్యూజుడ్ వైపుతో ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనే విషయం మీద ఇక్కడ గొడవ జరిగి కత్తితో పొడిచి చంపడం జరిగింది ఇన్వెస్టిగేషన్ కొనసాగుతున్నారు ఫర్దర్గా యాక్విజన్ పట్టుకొని రిమాండ్ చేయడం కూడా జరుగుతుంది ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ లో